అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఫ్రీ క్లాస్ గైడెన్స్ అనేటువంటి పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూసే ముందు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉంటే అక్కడ నుంచి జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే Telangana rising at the rate of two thousand forty seven అంటూ ఈరోజు మనకు తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా ఈరోజు అప్డేట్స్ అనేటువంటి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా మన తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనము ఈరోజు మార్నింగ్ న్యూస్లోకి అయితే వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ బృహత్తర ప్రజా ఉద్యమంగా మారుస్తా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఈ rising at the rate of two thousand forty seven అనేటువంటి అంశాన్ని చూస్తున్నాము. దాని తర్వాత మంత్రుల జిల్లా పర్యటన నివేదికపైన విస్తృత చర్చ అనేటువంటిది ఉంటుందట. దాని తర్వాత భూభారతి, ఇందిరమ్మ ఇల్లు, వానాకాలం సన్నద్ధత, ధాన్యం సేకరణ, రాజీవ్ యువ వికాసం పైన ప్రధానంగా దృష్టి, ఉద్యోగుల డిమాండ్లపైన సానుకూల స్పందన, ఐదున కేబినెట్ భేటీ, కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం. ఇవన్నీ తర్వాత కనుక చూసుకుంటే మనకు కావాల్సింది నిరుద్యోగ అభ్యర్థులకు సంబంధించి ఉంటే జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఉంటే ప్రకటన అనేటువంటిది వస్తుందని చాలామంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులకు ఊరటనిచ్చేటువంటి ప్రకటన అనేటువంటిది ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక్కడ చూసుకుంటే మనకు జీపీఓలకు అపాయింట్మెంట్ లెటర్స్ అనేటువంటివి అయితే ఇస్తున్నారు. గ్రామంలోని రెవెన్యూ వ్యవస్థ బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా గ్రామ పరిపాలనా అధికారుల కోసం పరీక్ష నిర్వహించింది. ఇందులో ఆరు వేల ఒక వంద తొంభై ఆరు మంది దరఖాస్తు చేయగా మూడు వేల ఐదు వందల యాభై మంది మాత్రమే ఎంపిక కావడం జరిగింది. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ ఉద్యోగాలకు పూర్వ విఆర్ఓ విఆర్ విఆర్ఓ విఆర్ఏలకు సంబంధించిన ఉద్యోగాల్లో చేరేందుకు అవకాశం ఇచ్చారు. ఇందులో ఎంపికైనటువంటి మూడు వేల ఐదు వందల యాభై మందికి జూన్ రెండున నియామక పత్రాలు అనేటువంటివి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. వీటితో పాటు మరికొన్ని ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ల పైన కూడా ప్రభుత్వం అయితే ఈరోజు క్లారిటీ అనేటువంటిది ఇవ్వనుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులకు ఊరటనిచ్చేటువంటి ప్రకటన అనేటువంటిది ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఖచ్చితంగా నియామక పత్రాలు అనేటువంటి అందజేస్తున్నారు కాబట్టి నెక్స్ట్ భర్తీ చేయబోయేటువంటి ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటన అనేటువంటిది ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. మొన్ననే నిరుద్యోగ అభ్యర్థులంతా కూడా ధర్నా చౌక్ వద్ద ధర్నా చేయడం కూడా జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రకటన అనేటువంటిది ఉండాలి. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ పైన కూడా స్పష్టమైనటువంటి ప్రకటన రావడానికి అవకాశాలు అనేటువంటివి అయితే ఉన్నాయి.
చాలామంది ఎంతో ఆశగా సీఎం గారి స్పీచ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు సానుకూలమైనటువంటి ప్రకటన అనేటువంటిది అందించాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ మనకు పదివేల యాభై ఆరు ఉద్యోగాలకు సంబంధించిన దానిలో కనుక చూసుకుంటే మొత్తంగా మూడు వేల ఐదు వందల యాభై మంది అయితే ఎంపిక కావడం అయితే జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు ఏడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని గతంలో ప్రకటన చేశారు కాబట్టి ఖచ్చితంగా వాటి ద్వారానే దీనికి సంబంధించిన భర్తీ ప్రక్రియ చేయాలని నిరుద్యోగ అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులతో కనుక అంటే మిగిలినప్పుడు గతంలో మనం మాట్లాడుకున్నటువంటి అంశాన్ని అయితే చూసినాం. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టుల భర్తీ అనేటువంటి చేయాలనుకున్నప్పుడు డైరెక్ట్గా మనకు రిక్రూట్మెంట్ అనేటువంటిది మిగిలినటువంటి పోస్టులు విఆర్ఓ విఆర్ఏ వాళ్ళతోటి భర్తీ చేసిన తర్వాత డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని కూడా చెప్పారు కాబట్టి ఖచ్చితంగా దానిపైన కూడా ప్రభుత్వం అనేటువంటిది ఈ అంశం పైన వాటికి సంబంధించి మూడు వేల ఐదు వందల యాభై మందికి సంబంధించిన నియామక పత్రాలు అనేటువంటివి ఇస్తున్నది కాబట్టి దీనిపైన కూడా క్లారిటీ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు అనేటువంటిది మేలు అవుతుంది. ఇక్కడ నిరుద్యోగుల్లో ఆందోళన, పాత వీఆర్ఓ వీఆర్ఎల్ నుంచి ఎంపిక చేసిన తర్వాత మిగిలిన ఏడు వేల నాలుగు వందల నాలుగు జీపీఓ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వం గతంలోనే ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఇక్కడ టీజీపీఎస్సీ ద్వారా ఈ పోస్టులను భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయొచ్చని లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల మాదిరిగా పరీక్ష నిర్వహించి నాలుగేళ్ల ప్రొబేషనరీ పీరియడ్ తర్వాత రెగ్యులర్ చేయాలనేటువంటి ప్రతిపాదన కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు రెవెన్యూ సంఘాలు ఉన్న సంఘాలు ఉన్న ఉద్యోగుల్లో నుంచే సర్దుబాటు చేయాలని కోరుతుండడంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ఈ తరుణంలో గ్రామ పాలనా అధికారి పోస్టులకు సంబంధించిన భర్తీ పైన త్వరలోనే స్పష్టత ఇవ్వాలని నిరుద్యోగులు అయితే కోరుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. అది నిన్న వచ్చినటువంటి అప్డేట్ అండి. లోతైన పరిశీలన తర్వాతనే యువ వికాసము అనేటువంటిది అయితే ఉంటుందట. నేడు ప్రారంభించాల్సినటువంటి ప్రక్రియ అనేటువంటిది అయితే వాయిదా పడ్డది. ఎందుకంటే చాలామంది అనర్హులే అప్లై చేసిండ్రు అనేటువంటి అంశాన్ని అయితే ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ ద్వారా మనం చూడడం అయితే జరిగింది. మంత్రుల భేటీలో సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం, కాళేశ్వరం పైన విజిలెన్స్, ఎన్డీ ఎన్డీఎన్ ఎన్డీఎస్ఏ నివేదికలపైన సమీక్ష, ఐదున మంత్రివర్గ సమావేశం, అందులో ఉద్యోగుల సమస్యలపైన కూడా చర్చ అనేటువంటి జరగడానికి అవకాశం ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా చూడవచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే మొత్తంగా ఈరోజు సీఎం గారి స్పీచ్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా నిరుద్యోగులకు సానుకూలమైనటువంటి ప్రకటన ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అందరూ ఎదురు చూస్తారు కాబట్టి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్, దాని తర్వాత ఉద్యోగాల భర్తీ పైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన కూడా మనకు చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక ఇంటర్తోనే కొలువు ప్లస్ కోర్సు అంటూ ఒక అంశాన్ని అయితే చూడొచ్చు. రక్షణ రంగంలో ఆఫీసర్ కోరుకునేటువంటి ఆఫీసర్ కొలువు కోరుకునేటువంటి వారికి చక్కటి అవకాశం స్వాగతం పలుకుతుంది. యూపీఎస్సీ త్రివిధ దళాల్లో పోస్టుల భర్తీకి అయితే ఎన్డీఏ, దాని తర్వాత ఎన్ఈఏకు సంబంధించినటువంటి అంటే ఇది రెండు వేల ఇరవై ఐదులో వచ్చినటువంటి నోటిఫికేషన్ విడుదల కావడం అయితే జరిగిందండి. ఇది దీని ద్వారా ఇంటర్ అర్హతతోనే ఇండియన్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో కొలువుతో పాటు కోర్సును కూడా పూర్తి చేసుకోవచ్చు. రాత పరీక్ష ఎస్ఎస్బి ఇంటర్వ్యూ, మెడికల్ టెస్ట్ల ఆధారంగా ఎంపిక ప్రక్రియ నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ, ఎన్ఏకి సంబంధించినటువంటి పోస్టుల వివరాలు, దరఖాస్తులకు సంబంధించిన అర్హతలు, ఈ ఎంపిక ప్రక్రియ, పరీక్షా విధానం, ప్రిపరేషన్ అవన్నీ కూడా దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఇక్కడ క్లియర్గా మీకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి క్లియర్గా ఎవరన్నా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సాక్షిలో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేస్తాను. ఆర్టీసీలో డ్రైవర్ల నియామకము అనేటువంటి అంశం, పొరుగు సేవల విధానంలో డెబ్బై ఐదు పోస్టుల భర్తీ అనేటువంటిది అయితే జరుగుతున్నది. కరీంనగర్కి సంబంధించినటువంటి అంశం, అవుట్సోర్సింగ్ విధానంలో కండక్టర్లు, దాని తర్వాత డ్రైవర్లకు సంబంధించిన భర్తీ ప్రక్రియను కూడా జరుగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం చూడడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ మూడు వేల ఏడు వందలు దాటినటువంటి కరోనా కేసులు అనేటువంటి అంశం, కరోనా కేసులు అనేటువంటి రోజు రోజుకు పెరుగుతున్నది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంతవరకు మన రాష్ట్రంలోనైతే ఎలాంటి కేసు అనేటువంటి నమోదు కాలేదు, కానీ మనం కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. జవహర్ నవోదయ విద్యాలయాల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి ఆరో తరగతిలో ప్రవేశాలకైతే నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి సంబంధించి ఆరు వందల యాభై నాలుగు నవోదయ విద్యాలయాల్లో ఆరో తరగతిలో సీట్ల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. జూన్ పదిహేను నుంచి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఐదవ తరగతి చదువుతున్నటువంటి గ్రామీణ నేపథ్యం ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే విద్యార్థులు తప్పనిసరిగా మే ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి ఏప్రిల్ ముప్పై రెండు వేల పదహారు మధ్య జన్మించి ఉండాలి అనేటువంటి ఒక అంశాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. నిన్న బీఎడ్కి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటువంటిది కూడా జరిగింది. అందులో భాగంగా ముప్పై రెండు వేల ఒక వంద ఆరు మంది అయితే పరీక్ష అనేటువంటిది రాసిరు. మొత్తం అప్లై చేసిన వారి సంఖ్య కనుక చూసుకుంటే ముప్పై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది అయితే అప్లై అయితే చేయడం అయితే జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అప్డేట్ అనేటువంటిది అయితే చూడడం అయితే జరిగింది. ఇక ఉద్యోగాల ప్రకటన పైన సీఎం గారి స్పీచ్లో ఏదైనా అంశం వచ్చిందంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ అనేటువంటిది మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. బాయ్, టేక్ కేర్, జై హింద్.